నీవు విమోచించిన నీ ప్రజలను నీ కృప చేత తోడుకుని వచ్చితివి. దేవునికి స్తోత్రం. తన కృప చేత తోడుకుని వచ్చిన ప్రజలు ఎవరు అంటే ఆయన చేత మనము విమోచింపబడిన వారము. దేవునికి స్తోత్రం. మనము విమోచింపబడ్డాము కనుకే దేవుడే మనను నడిపించువాడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన కృప కింద మనం ఉండడానికి ఇష్టపడాలి. ఎందుకంటే మనము నడవడము, మనం కూర్చోవడము, మనము లేవటము అమ్మన్న యెహోవాకే తెలుసు అంటాడు దావీదు భక్తుడు. దేవునికి స్తోత్రం. నేను కూర్చుండటయు, నేను లేచుటయు, నేను పరుండటయు ఆయనకు తెలిసే ఉన్నది అంటాడు. దేవునికి స్తోత్రం. నా నోటికి ఆ మాట తలంపులకి రాకమునిపే అది యెహోవాకే తెలిసే ఉన్నది అన్నాడు. అంటే మన తల మన నోటిలోనికి రాకమునిపే, మన తలంపుల్లో ఆలోచన రాకమునిపే అది దేవునికి తెలిసే ఉన్నది. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలిసి ఉన్నది అంటే ఆయన మనను విమోచించి ఉన్నాడు గనక మన బ్రతుకు దినములన్నిటిలో ఆయన కృపచేత మనల్ని నడిపిస్తూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన కృప లేని క్షణమే మనం బ్రతకలేం. ఆయన కృప లేని క్షణం మీరు చూడండి, ఒక గంట సేపు చాలా బాధ అనిపిస్తుంది, మరి కొద్దిసేపట్లో నెమ్మది కలిగి ఉంటాం. కారణం ఏంటి? అది ఆయన కృప. దేవునికి దుఃఖము ఎల్లప్పుడూ ఉండదు, ఆనందము కూడా ఎల్లప్పుడూ ఉండదు. ఇరువురు మధ్యలో దేవుని కృప మనల్ని బలపరచడము ప్రారంభిస్తూ ఉంటది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకున్న కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. నీ సేవకుని మీద ఆ ఆ ఆ మీరు కృప చేతనను రక్షింపము.
ప్రకాశింపజేయుము. నీ కృపచేత నన్ను రక్షింపుము.
దేవునికి స్తోత్రం. దేని చేత రక్షింపబడతామంటే మనము కృప చేత. దేవునికి స్తోత్రం. డబ్బులిచ్చి మనం రక్షింపబడలా, మనం ఆయనకి ఏమి ఇవ్వకుండానే దేవుడు మనం రక్షించుకున్నాడు. ఆయనకి మనం ఏముకు ఇవ్వకుండానే స్థలానికి వచ్చి మనం దేవుడిని ఆరాధిస్తున్నాము అంటే అది కేవలం ఆయన కృప చేత మనం రక్షించుకుని ఆయన సన్నిధిలో ఆయన బిడలుగా మనం నిలబెట్టాడు. నిలబెట్టబడిన మనలను ఆయనే నడిపించువాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఉచితమైన కృపతో రక్షించాడు. రక్షించబడిన మనము, విమోచింపబడిన మనలను ఆయనే నడిపించేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పటి వరకు అంటే ఆయన వచ్చే వరకు, మనం పోయే వరకు. దేవునికి స్తోత్రం. ఎప్పటి వరకు నడిపిస్తాడు ఆయన?
ఆయన వచ్చే వరకు మనం పోయేవారు. మనం పోవడం అనేది ఒక రోజు ఉంటుంది, ఆయన వచ్చే రోజు ఒకటి ఉంటది ఖచ్చితంగా. ఆ రోజు వరకు ఆయనే మనల్ని నడిపించేవాడు దేవుడు. అంటే ఇశ్రాయేలు తన ప్రజలను విమోచించిన తన ప్రజలను దేవుడు ఎలాగో ఐగుప్తులో నుండి కానానికి నడిపించుకుంటూ వచ్చాడో, అలాగే తన పిల్లలమైన తన శిలువ రక్తము చేత మనలను రక్షించుకున్న మనలను కూడా ఇక నుండి ఆయన రాజ్యములో ప్రవేశించే వరకు ఆయనే మనల్ని నడిపించువాడై ఉన్నాడు. ఆయన నడిపించకపోతే ఎవరు ఇక్కడికి మందిరానికి రారు. ఆయన నడిపిస్తేనే మనం నడగలుగుతున్నాం, ఆయన మాట్లాడితేనే మనం బ్రతకగలుగుతున్నాం, ఆయన మనం ధైర్యపరిస్తే మనం ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఆయనే మనం నడిపించిన వాడు గనక ఆయనకి మనం ఏమిచ్చిన రుణము తీర్చలేము. దేవుడు నీ కృప చేత రక్షింపబడు అని చెప్తున్నాడు సేవకుని. ఇదిగో నీ కృప చేత రక్షింపబడు. అవును, మనం అందరం ఆయన కృప చేత ఆయన ఏమి ఇవ్వకుండానే దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించాడా? మనం ఆయన్ని ప్రేమించామా? మనుషుడు నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా. దేవునికి స్తోత్రం. పాము కంట కోరల్లో ఉంటే, తేలుగు కొండవులో ఉంటే మనుషుడికి ఎక్కడుందంట? ఆ క్రియ జీవితం అంత ఏంటంట? విషపూరితమైన మన జీవితాన్ని దేవుడు తన కృప చేత, ఉచితమైన కృప చేత మనల్ని రక్షించుకుని మనల్ని నడిపించుకుంటూ ఆయనే మనల్ని బలపరుస్తూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చదువుకుందామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం. అయినను దేవుడు ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సంపన్నుడై మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవునికి అపోస్తలుడు పౌలు ఎఫెసు సంఘంతో మాట్లాడుతూ కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం. అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనలను ఆయన కృపచేత రక్షించుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనకి కృపకి మనం ఎల్లకట్టలేము, ఆయన ప్రేమకి మనము ఎల్లకట్టలేము. ఆయన కృప చాలా అత్యున్నతమైన కృప కలిగిన వాడంట. ఆయన ఏ కృప కలిగిన వాడంట? అత్యున్నతమైన కృప కలిగిన వాడు. భూమికిను ఆకాశమునకును ఉన్నతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎన్నడూ అందుకే పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు. ఏమైనా మనల్ని విడిచిపోతాయి కానీ దేవుని కృప మనను విడిచిపోదు. ఈ కడవరి దినాల్లో మన కలుగుతున్న శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు బట్టి మన కలవరపడుతుండడం కాదు, కానీ దేవుడు కానొక దినమున మనందరినీ ఆయన మహిమలో నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వీటన్నిటిని జయించటానికి ఆయన కృపనిచ్చి మనల్ని నడిపించుకుంటూ వెళ్ళి ఆయన సింహాసనం ఎదుట కూర్చుండబెట్టాలని ఆశపడుతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం.
మనం ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని వ్యతిరేకాలు అన్నీ మనం కలిగి ఉన్నప్పటికీ మనం ఇంకను ప్రభువుని స్తుతించడానికి గల కారణం ఏంటంటే కృపచేత మనల్ని రక్షించుకున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు, ఆయన రాజ్యంలో మనల్ని కూర్చొని పెట్టబోతున్నాడు. లోకములో ఉన్నవన్నీ అశాశ్వతమైనవి, క్రీస్తు యొక్క ప్రేమ శాశ్వతమైనది. దేవునికి స్తోత్రం. ఆ శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను అంటాడు. చూద్దామా, యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ముప్పై ఒకటి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడు. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక ఎడవక నీ ఎడల నేను కృప చూపుచున్నాను. దేవునికి స్తోత్రం. నిన్ను నేను ప్రేమిస్తున్నాను. ఏ ప్రేమతో? శాశ్వతమైన ప్రేమతో. అందుకే ఇడువక కృప చూపుతున్నాను. దేవునికి స్తోత్రం. ఇడువక ఏం చేస్తున్నాడంట? కృప చూపుతున్నాడంట. ఆయన మనం విడవకుండా ఆయన కృప ఎల్లప్పుడూ మన మీద చూపుతూ ఉన్నాడంట. ఎప్పుడు మనము పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారమై ఉండగా క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడంట ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు నందున్న వాడు ఎక్కడికి వెళ్తాడంట? నిత్య జీవానికి. క్రీస్తు నందున్న వాడు ఎక్కడికి వెళ్తాడు? నిత్య జీవానికి. సమరయ స్త్రీ దగ్గర యేసు ప్రభు ఏమంటాడంటే, నీళ్లు చేతుకుండా కొన్ని నీళ్ళు ఇస్తావంటే ఆయన అన్నాడు, నేను ఇచ్చి నీళ్లు తాగితే నువ్వు మరలా దప్పికొనవు అన్నాడు. నాలుగో అధ్యాయము యోహాను సువార్తలు ఏమంటాడు? నేను ఇచ్చి నీళ్లు నువ్వు త్రాగితే మరలా నువ్వేం చేయవు? దప్పికొనవు అంటాడు. ఏ నీళ్ళు ఇస్తానంటున్నాడు ఆయన? జీవ జలము. దేవునికి స్తోత్రం. ఆయన జీవ జలపు ఊటై ఉన్నాడు. క్రీస్తు ఏమై ఉన్నాడంటే జీవజలం. అందుకే విశ్వసించు వాని కడుపులో నుండి ఏం చేస్తున్నాడు? జీవజల నదులు పారును, ప్రవహించును అని రాశాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచిన వారి కడుపులో నుండి వాక్యం అనే జలము బయటికి బయలుదేరుతుందట. దేవునికి స్తోత్రం. ఆ జలము అనేకులను దర్శించడం ప్రారంభిస్తుంది. అనేకులు ఏం చేస్తుంది? మరి సపోజ్ ఉదాహరణకు నేను అంటాను, ఒకవేళ నా లోపల ఆ వాక్యం పెట్టి ఆయన ఇక్కడికి తీసుకుని వచ్చి ఆ వాక్యాన్ని మీకు బోధించడానికి నాకు ఇచ్చిన తలాంతి ఇది దేవుడు. నేను అంటాను, అదే వాక్యము నీలో పెట్టి నిన్ను అనేకులకు బోధింపలాగా దేవుడు సిద్ధపరచాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడి నుంచి ఇక్కడ నడిపించి ఆయన వాక్యమును నా నోట ఉంచి, నా హృదయములో పెట్టి, నా హృదయంలో భారాన్ని కలిగించి అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఆ యొక్క వాక్యమును మీకు బోధించడానికి దేవుడు అవకాశం ఇచ్చినట్లే మిమ్మలను కూడా ఆయన వాక్యమును జలముతో నింపి ఆ ప్రవాహమును అనేకులకి మనం పంపించాలి. దేవునికి స్తోత్రం.
నేను అంటాను, ఎల్లప్పుడూ నీళ్లు బావిలో తోడుతా ఉంటే ఏమవుతుంది? కొత్త నీళ్లు ఉబుకుతా ఉంటే. నేను అంటాను, ఒక వ్యక్తి అవతల వ్యక్తితో దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుతున్న కొలది ఆ హృదయములో నూతన జలము ఉప్పొంగడం ప్రారంభించబడుతుంది. దేవునికి స్తోత్రం. అందుకే క్రైస్తవుడు ఎప్పుడు మౌనంగా ఉండడం కాదు. ఒకటి స్తుతించాలి, రెండవది ప్రార్థించాలి, మూడవది కలిగి ఉన్న నోటిలో హృదయంలో ఉన్న వాక్యము ఇతరులకి ప్రకటిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎవరితో ఒకరితో దేవుని వాక్యంతో నువ్వు మాట్లాడుతూ ఉండాలి. ఎవరితో ఒకరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీలో నూతనమైన వాక్యాన్ని అతను ఆయన నింపుతూ ఉంటాడు. నిన్ను వాడుకోవడానికి ఆయన ఇష్టపడతా ఉంటాడు. దేవునికి స్తోత్రం. నాకేమొచ్చులే, నేనేం చెప్పగలను, నేనేం మాట్లాడనని చెప్పను అనడు కాదు. నీవు ఏవైతే నీ వాక్యాన్ని వింటున్నావో ఆ వాక్యము నీ హృదయములో ప్రొంగుతూ అది ఎవరికి చెప్పదునా ఎవరికి చెప్పదునా అని ఆలోచన నీ లోపల ఉంటే దేవుడు నిన్ను వాడుకుంటాడు. విశ్వసించు వాని కడుపులో ఆ జీవ జలము ప్రవహిస్తుంది. ప్రవహిస్తున్న ఆ వాక్యం అనే జలము అవతల వాళ్ళకి అందించబడాలి. దేవునికి స్తోత్రం. మీరు చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో ఒక నది కనబడుతుంది. ఆ నది ప్రవహిస్తుంది. ఎక్కడంటే అది మందిరము యొక్క గడప కమ్మిలని రాస్తుంటుంది. చూద్దామా? యెహెజ్కేలు గ్రంథము అధ్యాయము నలభై ఏడు.
వడిగా పారు ఈ నది వచ్చు చోటలెల్లా జలచరములన్నీ బ్రతుకును.
ఆ. ఆ.
ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళగును గనుక చేపలు బహు విస్తారములగును.
ఆ. ఆ.
ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
ఆ. దేవునికి స్తోత్రం. అది తొమ్మిదో వచనం నలభై ఏడులో ఉంటుంది. అంతటా నేను మందిరపు గుమ్మమునకు తను తోడుకుని మొదటి నుంచి వచ్చాను, మందిరపు తూర్పు ముఖమున ఉండెను. నేను చూడగా మందిరపు గడప క్రింది నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరము మందిరపు కుడి పక్కన క్రింది నుండి పారుచూ ఉండెను. దేవునికి స్తోత్రం. మందిరం యొక్క గడప కమ్మెల నుండి ఏం చేస్తంట, నీళ్లు బయటికి ప్రవహిస్తూ తొమ్మిదో వచనంలో ఆ ఒడిగా వస్తున్న వాటర్ అంట, ఒడిగా పారు ఈ నది వచ్చిన చోట్లల్లా జలచరములన్నీ బ్రతికెను. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్లగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. దేవునికి స్తోత్రం. వాక్యమునే జలము మన లోపల నుండి, బైబిల్ పాత కొత్త నిబంధనలు ఏమని రాశాడు? నీవు దేవునికి దేవాలయమై ఉన్నవారు కారా అన్నాడు. మీ దేహమే దేవుని ఆలయం అంటే నీ దేవుని ఆలయమున నీ లోపల నుండి వాక్యమునే జలము ప్రవహించుకుంటూ ఆ యొక్క నీళ్ళ ఆ నీళ్లు నది అంట ఉప్పు నీళ్ళలో పడగానే, సముద్రంలో పడగానే అవి మంచి నీళ్లుగా మారినాయట. దేవునికి స్తోత్రం.
అంటే నీ లోపల ఉన్న వాక్యమైన జలము అవతల వ్యక్తిలోనికి ప్రవహించినప్పుడు అవతల వ్యక్తి బ్రతకడము అంటే ఆధ్యాత్మికంగా అతడు బ్రతికించబడతాడట. దేవునికి స్తోత్రం. నీళ్లు పారిన చోటలెల్లా ఆ నీళ్లు మంచివి కనుక ఆ నీళ్లు వెళ్ళి ఎక్కడికైతే వెళ్తున్నాయో అక్కడ జలచరములు విస్తారంగా ప్రబలుతున్నాయట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నీ లోపల నా లోపల వాక్యమైన జలము ఇతరుల్లోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. వెళ్ళిన ఆ నీళ్లు ఆ వ్యక్తిని ఓ ఫలభరితమైన కుటుంబంగా రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుమ్మము గుండా పారుతున్న నీళ్లు ఆ జలములు వెళుతున్నప్పుడు ఆ నీళ్లు వెళ్ళిన ఇక్కడ చెట్లు కూడా ఫలించడం ప్రారంభించబడ్డాయి అంట. నేను అంటాను వాక్యము ఎవరి హృదయం. అందుకే కదా యెహోవా మొదటి అది కీర్తన గ్రంథము మొదటి అధ్యాయములో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు ధన్యుడు, దాన్ని దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అట్టి వాడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి లోపల వాక్యములు నెమరు వేయబడుతూ ఉంటే ఆ వ్యక్తి ఫలిస్తాడు అని రాయబడి ఉంది. హల్లెలూయా. ఆయన ఫలించడమే కాక మనము ఫలించిన మనలో ఉన్న జలము, వాక్యమునే జలము ఇతరులకు మనం అందించినప్పుడు అవతల వాడు ప్రభువులో బ్రతికించబడతాడు. ఈ కడవరి దినాల్లో బైబిల్ చెప్తున్న మాట, అక్రమము విస్తరించుట వలన అనేకుల ప్రేమ సల్లారిపోతుందని రాస్తుంది. దేవునికి స్తోత్రం. ఏ విస్తరించుట వలన? అక్రమం. అందుకేం చేయాలి? ప్రేమ కాపాడుకోవాలని ఒక అధ్యాయమే రాసిన అపోస్తలుడు పౌలు మొదటి కొరింథీ పత్రికన పదమూడో అధ్యాయములో నేను ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడును. ఆ మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం రెండవ వచనం, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలు పెగలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదలకు పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ, దేవునికి స్తోత్రం. అదంతా చదువుకుంటూ వెళితే ప్రేమ శ్రేష్టమైనదని రాశాడు. దేవునికి స్తోత్రం. లాస్ట్ వచనంలో ఒక మాట రాశాడు, నల్ల పదమూడవ వచనం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. దేవునికి స్తోత్రం. అంతా రాసి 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 మూడు పెట్టాడు అక్కడ. ఏంటి? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. తర్వాత విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడింటిని అలో నిలిచి ఉన్నది ఏంటంట?
శ్రేష్టమైనది ప్రేమ. దేవునికి స్తోత్రం. ఆ ప్రేమే యేసయ్య. దేవుని యేసు ప్రభు లోకంలోనికి వచ్చింది. ఏ ప్రేమ చూపించాడు? దొంగలను ప్రేమించాడు, నరహంతకులను ప్రేమించాడు, చాలా రోగులను ప్రేమించాడు. ఇద్దరు కుష్టి రోగులు యేసు ప్రభుని అన్నారు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని. కానీ అప్పట్లో ఈ సృష్టి రోగులు కుష్టి రోగులు యూదులు ఎంచేవాళ్ళు, అంటరాని వాళ్ళుగా ఎంచేవాళ్ళు, ఊరు బయట ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళ వచ్చేమన్నారు యేసు ప్రభుని, అయా నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధునిగా చేయమని. కానీ వెంటనే యేసు ప్రభు ఏం చేయడు, మీరు నాకు ఇష్టమే అని చెప్పి చేయి పెట్టి ఆ కుష్టి రోగుల మీద ప్రార్థించగానే అతను స్వస్థత పొందుకున్నారు. దేవుడు సమాజం వెలివేసిన వారితోనే దేవుడు మాట్లాడి బాగు చేశాడు. సమాజము తొలివేసే వారిని దేవుడు ప్రేమించి వాళ్ళు ప్రేమించి వాళ్ళ రక్షణలోనికి నడిపించాడు. అది దేవుని ప్రేమ. దేవునికి స్తోత్రం. కడవరి దినాల్లో సాతాను అనేక విధాలుగా మనుషులను వాడుకోవటం ప్రారంభిస్తూ ఉన్నాడు. మనుషులను విజృంభించడం ప్రారంభిస్తున్నాడు. ఎవరి భక్తిని పాడు చేయాలా అనేది వాడు కంకణం కట్టుకున్నాడు. అందుకే చాలా భక్తి జీవితంలో పరిపూర్ణత మనం కలిగి ఉందుము గాక. రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం. అందరం గట్టిగా చక్కగా చదువుకుందాం, చాలా బాగుంటుంది అన్నమాట. ఆ ఆ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆమేన్. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృప చేత బలవంతుడు కమ్ము. దేని చేత బలవంతుడు కమ్ము? క్రీస్తు యేసు చేత నువ్వేం చేయాలి? కృప చేత బలవంతుడు. దేనికి బలాన్ని పొందుకోమన్నాడు? ఇతరులకు సువార్తను ప్రకటించడానికంట. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. దేవుని యొక్క సువార్తను క్రీస్తు యేసు యొక్క మంచి సైనికు వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. దేవునికి స్తోత్రం. అపొస్తలుడు పౌలు ఈ లోకమును విడిచిపెట్టిన సమయాల్లో తిమోతితో మాట్లాడుతున్నాడు, మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించు. దేవునికి ప్రభు సువార్త కొరకు శ్రమ అనుభవించి ఈ లోకములో ఉన్నదంతా పెంటగా ఎంచుకుని క్రీస్తు కొరకు మరణించి ఆయన పరలోకానికి ఎత్తబడ్డాడు. దేవునికి స్తోత్రం. తిమోతితో కూడా అన్నాడు, నేను మంచిగా నేను మంచి సైనికుడు ఎలాగో పోరాడాను, నువ్వు కూడా మంచి సైనికుడు వలె ఉండాలి. దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు ఎలా ఉండాలంట? మంచి సైనికుడు వలె ఉండాలి. మంచి పోరాటము పోరాడి తిని. ఏ పోరాటం అంట?
ఆ, మంచి పోరాటం అంటే ఏంటిది? పోరాటాలు అన్నింటిలో చాలా పోరాటాలు ఉంటాయి కదా మనకి. రోగంతో పోరాటం, అప్పులతో పోరాటం, పక్కింటోళ్ళతో పోరాటం, పాలోడితో పోరాటం, ఎన్నో పోరాటాలు ఉంటాయి. అన్ని పోరాటాల కంటే మంచి పోరాటం ఏది చెప్పరా? యేసయ్య గురించి బ్రతికి ఆయన కోసం కొట్టబడ్డది మంచి పోరాటం. హల్లెలూయా. సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, సాక్ష్యం ఇస్తున్నప్పుడు, నిందించబడుతున్నప్పుడు అవమానపరచబడమే మంచి పోరాటం అంటాడు పౌలు. ప్రభువు కొరకు నేను మంచి పోరాటమును పోరాడి తిని, ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు కొట్టబడ్డా, ఏం హింసింపబడ్డా, శ్రమ పెట్టబడ్డా, తన సువార్తను ప్రకటించుకుంటూనే వెళ్ళిపోయాడు ఆయన. సువార్త ప్రకటిస్తున్న ప్రతిసారి అతనికి దెబ్బలు, అతనికి నిందలు, అవమానాలు, ఇవన్నిటిని బట్టి ఒకరోజు అంటాడు, నేను ఎడలిపోయి ప్రభువుతో సదాకాలం ఉంటానయ్యా. ఏం చేస్తాడంట? ఎడలిపోయి నేను ప్రభువుతో సదాకాలం ఉంటాను. అందుకే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే నాకు అది మేలు. దేనికోసం ఆ మాట పలికాడు? భూమి మీద ఆయన సువార్తను ప్రకటిస్తున్న ప్రతిసారి ఆయన కొట్టబడ్డాడు. ఒకసారి అయితే పట్టణంలో ప్రజలందరూ అతను కొట్టి కొన ప్రాణంతో కొంచెమే గుస్తుంది, వాళ్ళు అనుకున్న చచ్చిపోయాడని పట్టణం బయట విడిచి పారేసి వెళ్ళిపోయారు. కానీ కొంతమంది విశ్వాసులు వెళ్ళి పౌలు గారు తీసుకొచ్చి అతనికి పరిచర్య చేసి మరలా జీవం పోసి ఆయన బలపరిస్తే మరలా సువార్తకు పరిగెత్తాడు ఆయన. హల్లెలూయా. క్రీస్తు కొరకు మన